గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మే నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక షష్ఠగ్రహ కూటమి ప్రారంభమయ్యింది. దీని ప్రభావం అన్ని రకాల రాశుల మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. అందులోనూ శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా కనపడుతోంది. అలాగే సింహరాశి వారికి ఏమో అష్టమ శని మొదలయ్యింది, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని మొదలయ్యింది. ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి కూడా షష్ఠగ్రహ కూటమితో పాటుగా శని ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉండడం వలన చాలా రకాల ఇబ్బందులు, ఇతిబాధలు, సమస్యలు కనపడుతున్నాయి. మిగతా రాశుల వారు కూడా మీ పర్సనల్ జాతకం చూసుకుని శని ఎక్కడున్నాడో చూసుకుని దాన్ని బట్టి ఎలా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ ఐదు రాశుల వారికి మాత్రం ఎక్కువ ప్రభావం కనపడుతోంది. అయితే ఎవరికైతే శని దోషం ఉందో వాళ్ళందరూ కూడా ఈ నెల పదో తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశిని వినియోగించుకున్నట్లయితే సంపూర్ణంగా మీకు శని దోషం తొలగి చాలా అద్భుతంగా ఉంటుంది. సకల కార్యాలను విజయం కలుగుతుంది, సమస్యలన్నీ పోతాయి, శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం. అయితే ఆ రోజున ఏం చేయాలి అన్నట్లయితే కనుక అదృష్టం కొలది ఆ రోజున మా పీఠంలో సంపూర్ణ శని దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అంటే ఆ రోజు ఏం చేస్తామంటే ఉదయం నుంచి కూడా కొంతమంది ఋత్వికుల్ని బ్రాహ్మణులు పెట్టి మా పీఠంలో శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని మీ గోత్రనామాలతోటి, ఎవరైతే మీ గోత్రనామాలని వాళ్ళు నమోదు చేసుకుని ఆ గోత్రనామాలతోటి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడం జరుగుతుంది. అలాగే తిల మండప ఆరాధన, శనీశ్వరుని ఆరాధన చేసి మండపారాధన చేయడం జరుగుతుంది. అలాగే తిల తర్పణాలు చేయడం జరుగుతుంది. అలాగే శనీశ్వరుడికి శుభ్రంగా తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా ఇక్కడే కాదు పీఠంలోనే జరుగుతుంది. ఆ రోజు కొంతమంది బ్రాహ్మణులు ఏమో మందపల్లి పంపించి మందపల్లిలో చేయిస్తున్నాం. అలాగే కొంతమంది బ్రాహ్మణులు శని శంగనాపూర్ పంపించి అక్కడ కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత ఈ యొక్క తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది. ఈ రకంగా తైలాభిషేకాలు, అలాగే శనికి సంబంధించిన మూలమంత్రంతో ఏమో హోమం చేయించడము, అలాగే నవగ్రహ హోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, మన్యసూక్త హోమము, మృత్యుంజయ హోమము, ఈ హోమాలన్నీ కూడా నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. వీటికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి, ఏలాంటి శని ప్రభావాలు కలిపి చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు పాల్గొనండి. మిగతా వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. ఎంచేతనే వాళ్ళే పాల్గొనాలా, మాకేం అవసరం లేదంటే ప్రతి ఒక్కరికి శని అనుగ్రహం కావాలి. శని అనుగ్రహం ఉంటే సవ సకల కార్యాలు జయమవుతాయి, అన్నింటిలోనూ స్థిరత్వాన్ని ఇస్తాడు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాల్గొనండి. ముఖ్యంగా ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశం. సింహరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు.
అయితే సింహరాశి వారి యొక్క గోచారం చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో ద్వితీయ స్థానంలోనేమో కేతు సంచరిస్తూ ఉన్నాడు. అష్టమ స్థానంలోనేమో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తూ ఉన్నాడు. భాగ్యస్థానంలో రవి సంచరిస్తూ ఉన్నాడు. దశమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. వ్యయస్థానంలోనేమో కుజుడు సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా వీళ్ళకి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది అనుకున్నట్లయితే కనుక గత నెలతో పోల్చుకున్నట్లయితే కనుక ఈ నెల చాలా అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా కనపడుతున్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా వాటిని ఖచ్చితంగా మీరు ఎదుర్కోగలుగుతారు. దైవబలము, గ్రహబలం గ్రహబలం ఉన్నటువంటి వాళ్ళకి సమస్యలు సునా సునాయాసంగా బయటపడే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అయితే ఎక్కువగా మీరు చేసేటటువంటి దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చేటటువంటి పెట్టుబడులు ఎక్కువగా పెట్టే అవకాశాలు ఉన్నాయి ఈ నెలలో ముఖ్యంగా. అలాగే అలవాట్లు చాలా శాతం దురలవాట్లు తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్లు చేయడం కానీ, పాలసీలు కట్టడం కానీ, ఇన్సూరెన్సులు కట్టడం కానీ, భూముల మీద, గృహాల మీద, ఇళ్ల స్థలాల మీద పెట్టుబడులు పెట్టడం కానీ, బంగారం మీద పెట్టుబడులు పెట్టడం కానీ మీకు ఎక్కువగా బాగా రాణిస్తుంది అని చెప్పచ్చు. అలాగే కాస్త ప్రశాంతంగా గతంలో ఉన్న టెన్షన్లన్నీ తగ్గి కొంచెం ఊరట చెందేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే దూరదృష్టితో ఆలోచిస్తారు. భవిష్యత్తులో ఏది పెరగబోతుంది, భవిష్యత్తులో ఏ వ్యాపారాలు బాగుంటాయి, భవిష్యత్తులో ఏ ఉద్యోగాలు బాగుంటాయి, కెరీర్ పరంగా ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ మార్పులు తీసుకోవాలి అనేటటువంటి ఆలోచనలు, రాబోయేటటువంటి సమస్యల గురించి ఆలోచించడాలు చేస్తారు. దాని ద్వారా మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే ఆధ్యాత్మిక చింతన కానీ, దేవతాలయ దర్శనాలు చేయడం కానీ, ఇంట్లో పూజాది కార్యక్రమాలు పాల్గొనడం కానీ, దాన ధర్మాది కార్యక్రమాలు కానీ, పరస్పర సహకారం కానీ, లేదా అవసరానికి ఎవరికైనా సరే సహాయం చేయడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ధర్మం కోసం కానీ, న్యాయం కోసం కానీ పోరాడడం కోసం ఎక్కువగా ధైర్య సాహసోపేతమైన గుణాలు కలిగి ఉండడం ఇవన్నీ కూడా మీకు ఈ నెల బాగా కనపడుతున్నాయని చెప్పచ్చు. అలాగే ఎక్కువగా ఈ యొక్క సినిమాలు చూడడానికి, సంగీతం పట్ల, నాట్యం పట్ల, డ్యాన్సుల పట్ల, ఎంటర్టైన్మెంట్ పట్ల, అలాగే విహారయాత్రల పట్ల, సరదాగా తిరగడాల పట్ల, ఫ్రెండ్స్ తోటి బాతాకాణికి ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడానికి, కష్టసుఖాలు పంచుకోవడానికి, కుటుంబంతో కలిపి తిరగడానికి, ప్రయాణాలకి, విందు వినోద సౌఖ్యానికి, విహారయాత్రలకి, తీర్థయాత్రలకి, అలాగే చారుధామ్ యాత్రలకి ఇలాంటి వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విదేశాలు వెళ్ళాలనుకున్నా, లేదా విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేద్దామనుకున్నా, విదేశాల్లో గృహయోగం కోసం ప్రయత్నం చేద్దామనుకున్నా మంచి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల కోసం కూడా విదేశాల కోసం వెళ్ళొచ్చు, ప్రయత్నాలు చేయొచ్చు. అనుకున్నటువంటి వీసాలు దొరికే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. నిరుద్యోగులకి శుభవార్త వినే అవకాశాలు కనపడుతూ ఉన్నా కూడా ఇంటర్వ్యూల్లో తొట్టుబాటుతనము, రెండు మూడు సార్లు ఇంటర్వ్యూలకు ఇవ్వాల్సిన పరిస్థితులు, మార్పులు కనపడతాయి. అయితే మీ మాటకి విలువ, గుర్తింపు బాగా పెరుగుతాయి. అలాగే ఈ నెలంతా కూడా కష్టపడతారు, బాగా శక్తికి మించినటువంటి పని చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే మీలోనే కాస్త పని చేయాలన్న తత్వము, ఆ యొక్క ఇంట్రెస్ట్ బాగా పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే ప్రతి పని కూడా మీకు ఇష్టంతో చేయడం వల్ల విజయవంతమవుతాయని చెప్పచ్చు. అలాగే నూతన ఒప్పందాలలో విజయం కనపడుతుంది కాబట్టి ఏదైనా కాంట్రాక్ట్లు కానీ వ్యవహారాలు కానీ మీరు ఏదైనా ఒప్పుకున్నట్లయితే సులువుగా వాటి యందు ఖచ్చితంగా మీరు విజయం పొందగలుగుతారు. అలాగే ఏదైనా కొత్త కొత్త పనులు ప్రారంభం చేసినా, లేదా గృహ నిర్మాణాలు ప్రారంభం చేసినా, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా, వివాహాల కోసం ప్రయత్నం చేసినా, సంతాన ప్రయత్నాలు చేసినా ఈ నెలంతా కూడా ఎక్కువ అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి ఏమైనా పనులు మీరు ఈ నెలలో ప్రారంభం చేయొచ్చు. అలాగే కొత్త బట్టలు కట్టుకునేటటువంటి అవకాశాలు, ఆన్లైన్ షాపింగ్లు, బయట షాపింగ్లు, విలువైన వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు, సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ముఖ్యంగా విద్యుత్ వాహనాలు ఇలాంటివి ఎక్కువగా కొనుగోలు చేయడానికి, సుఖాన్ని భోగాన్ని అనుభవించడానికి, ఇష్టమైన ఆహారం తినడానికి, ఇష్టమైన ప్రాంతాలు తిరగడానికి, ప్రేమించిన వ్యక్తులతో కలవడానికి, కోరికలు తీర్చుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఈ నెల ఉండబోతోంది. అలాగే చక్కని విద్యా అవకాశాలు విద్యార్థులకు కనపడుతున్నాయి, నూతన వైద్య విధానాలు కనపడుతున్నాయి, అలాగే అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. అలాగే ముఖ్యంగా కోర్టు వివాదాల్లో నలిగిపోయిన వాళ్ళకి అనేక రకాల న్యాయవాదుల యొక్క సలహాల వల్ల ఒక అద్భుతమైనటువంటి ఒక పాయింట్ దొరికి మీరు కోర్టులో విజయం పొందేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చే పరిస్థితి కనపడుతుంది. అలాగే కృషి పట్టుదల ప్రతి పనిలోనూ బాగా పెరుగుతాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి పదవీ అధికార యోగ్యత లభించే అవకాశాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పొందే అవకాశం కనపడుతుంది. చేసే పని సామర్థ్యంగా చేయడం వల్ల పని మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరుగుతాయి. కోరికలు తీర్చుకోవడానికి ఎక్కువ తపన పడతారు. శారీరక వాంఛలు, శారీరక కోరికలు బాగా పెరుగుతాయి. ముఖ్యంగా లగ్జరీ లైఫ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. పరువుకి ప్రాధాన్యతకి కూడా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారని చెప్పచ్చు. అయితే పరోపకార స్వభావం వల్ల, అనవసరమైన వ్యక్తులకి డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల ధన నష్టం ఎక్కువగా కనపడుతుంది. కుటుంబ ఖర్చుల వల్ల, కుటుంబంలో ఉండే వ్యక్తుల వల్ల, పిల్లల వల్ల లేదా పెద్దల వల్ల అనేక రకాల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా ఎక్కువగా ఖర్చులు బాగా కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అయితే అప్పులు చేయవలసిన పరిస్థితులు, అప్పులు చేసి వస్తువులు కొనే పరిస్థితులు, రుణపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఎదురయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదో ఒక పని, పార్ట్ టైం బిజినెస్ కానీ, పార్ట్ టైం జాబ్ కానీ, కొత్త కొత్త ఆదాయ మార్గాల కోసం వెతుక్కునే ప్రయత్నం చేస్తూ ఉండే ప్రయత్నాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాకపోతే ఎంత ప్రయత్నం చేసినా కొన్ని రకాల ఇబ్బందులు, ఫెయిల్యూర్స్ కనపడుతున్నాయి. జాగ్రత్త. అయితే వ్యాపారాలు కూడా అనేక రకాల మార్పులు చేర్పులు చేయడం, వ్యాపార లాభాల కోసం కృషి చేయడం, అలాగే వ్యాపారంలో మార్పులు చేర్పులు చేయడం అనుకూలిస్తుంది చెప్పచ్చు. అలాగే పిల్లలకు మీకు మధ్య చిన్న చిన్న వాగ్వివాదాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అలాగే పుస్తక పఠనము, కొత్త కొత్త కోర్సుల్లో జాయిన్ అవ్వడాలు, కొత్త విద్యలు నేర్చుకోవడాలు బాగా ఎక్కువగా ప్రయత్నాలు కనపడుతున్నాయి. పెద్దలతో కలిపి మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇళ్ల స్థలాలు, పొలాలు కొనుగోలు చేయడానికి మంచి కాలంగా కనపడుతోంది. విద్యార్థిని విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో విజయము, రాబోయేటటువంటి భవిష్యత్తు గురించి నిర్ణయాలు, కొత్త కాలేజీలు సీట్ల కోసం ప్రయత్నాలతో సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి కార్యసిద్ధి కనపడుతోంది. ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. చిన్న చిన్న చికాకులు ఉన్నా కూడా ఉద్యోగ కార్యాలయాల్లో ఓర్పు సహనంతో మీరు ఖచ్చితంగా వాటి నుంచి జయించే ప్రయత్నం చేస్తారు. ఇక వ్యాపారస్తులందరూ కూడా సొంత వ్యాపారాలలో ఎక్కువ లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి అంతంత మాత్రమే లాభాలు ఉన్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం వల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయి. గృహ నిర్మాణ వస్తువులు కానీ, వ్యాపారపరమైనటువంటి అనేక రకాల మార్పుల వల్ల లాభాలు కానీ అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి వ్యాపారస్తులకు బాగుంది. స్త్రీలకు కూడా భర్తకి మీకు మధ్య సౌఖ్యము, కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దడము, వివాహం కాని స్త్రీలకి వివాహ యోగ్యత, ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉండే అవకాశాలు, సమస్యలు తీరి పరిష్కారం దొరికే అవకాశాలతో పాటుగా అన్యోన్యంగా ఆనందంగా ఉండే అవకాశాలు ఫ్యామిలీతో కనపడుతున్నాయి.
కాబట్టి ఈ నెలంతా కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా అనుకూలమైన పరిస్థితి ఎక్కువగా ఉంది. కాబట్టి ఒకసారి జాతక పరిశీలన చేయించుకుని దైవబలము గ్రహబలము చేకూర్చుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. <clears throat> ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, వృత్తికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ యొక్క జప ఈ రకంగా జపాలు చేయించడము అని, అలాగే ఈ రకంగా మండప ఆరాధనలు చేయించడము అని, ఈ రకంగా అభిషేకాలు చేయించడము, ఈ రకంగా హోమాలు చేయించడము, ఇలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీకు స్వయంగా వచ్చి పాల్గొనే అవకాశం ఉంటే మీరు వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ యొక్క పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు సకల కార్యాలయంలో విజయం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వాటి పరిహారాలు చేయించడం జరుగుతుంది. కాబట్టి సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తొలగుతాయి, వ్యాపార వృద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది, దానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు ఎక్కువైపోవడము, ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఎవరో గాలి సోకింది, ధూళి సో ధూళి సోకింది, ఏదో భయం పడుతున్నారు, ఇలా భయపడుతూ ఉన్నా అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఇంట్లో సప్త శనివారాల వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరక్క ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక మీరు సులువుగా చూసి చేసుకోవడానికి ఆ యొక్క వ్రతాల వీడియోలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో ఈ వ్రతాలన్నీ కూడా మీ మీ చేతితో మీరు చేసుకుని ఆ భగవత్ అనుగ్రహం పొందవలసిందిగా కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.